అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జగన్ ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకున్న పలమనేరుకు చెందిన మిస్బా కుటుంబానికి అండగా నిలిచిన కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మంత్రి ఎస్ఎండి ఫరూక్ చేతుల మీదుగా మిస్బా కుటుంబానికి 6 లక్షల ఆర్థిక సాయం, ఇంటి స్థలం అందించిన నేతలు. ప్రియుడే కాలయముడై సహజీవనం చేస్తున్న మహిళను హత్య చేసిన ప్రియుడిని అరెస్టు చేసిన మదనపల్లి పోలీసులు. వైసీపీకు భారీ షాక్. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున టీడీపీలో చేరిన వైసీపీ మైనార్టీ నేతలు. తెలుగు యువత నేత కట్టా దొరస్వామి నాయుడును విమర్శించినట్లు ఓ పత్రికలో వచ్చిన వార్తలో నిజం లేదు. తీవ్రంగా ఖండించిన మార్పురి సుధాకర్ నాయుడు.
ఇక డీటెయిల్స్ చూస్తే, గత వైసీపీ ప్రభుత్వంలో పలమనేరులో 10వ తరగతి చదువుతున్న మిస్బా ఫస్ట్ ర్యాంక్, వైసీపీ నేత కుమార్తె సెకండ్ ర్యాంక్ మార్కులు సాధిస్తూ ఉండడంతో జీర్ణించుకోలేని వైసీపీ నాయకులు మిస్బా తల్లిదండ్రులు హింసించడంతో వేధింపులు భరించలేని మిస్బా ఆత్మహత్య చేసుకోవడంతో పెద్ద ఎత్తున ముస్లిం మైనారిటీలు నిరసనలు, ధర్నాలు నిర్వహించారు.
స్పందించిన జగన్ ప్రభుత్వం బాలిక కుటుంబాన్ని ఏమాత్రం ఆదుకోలేకపోయింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడ్డాక స్పందించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మిస్బా కుటుంబాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు వద్దకు తీసుకెళ్లి 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. నేడు మదనపల్లి జేఏసీఎం కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో మైనార్టీ మంత్రి ఫారూక్ చేతుల మీదుగా మదనపల్లి మైనార్టీ సోదరులు 5 లక్షలు, ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన సొంత నిధుల నుంచి 1 లక్ష రూపాయల విరాళం మిస్బా కుటుంబానికి అందజేశారు. సొంత ఇంటిని నిర్మించుకునేందుకు 2.5 సెంట్లు ఇంటి స్థలాన్ని ప్రభుత్వం తరపున బాలిక కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో మిస్బా ఆత్మహత్య చేసుకున్నప్పుడు అప్పటి ప్రభుత్వ పెద్దలు గాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాని బాధ్యతగా కుటుంబ పక్షాన నిలబడకపోవడం, మాట్లాడడం జరగలేదని లోకేష్ బాబు పాదయాత్రలో ఈ విషయాన్ని ప్రస్తావించగా చదువుల తల్లి మిస్బాకు తమ ప్రభుత్వం రాగానే అండగా ఉంటామని హామీ ఇవ్వటం జరిగిందని ఈ సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నంద్యాలలో కుటుంబం మొత్తం రైలు పట్టాల కింద పడి ఆత్మహత్య చేసుకోవటం జరిగిందని, ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా మంది బాధితులు ఉన్నారని తెలిపారు. మిస్బా కుటుంబానికి ఒకరికే కాదు ఆడబిడ్డలు ఏమాత్రం ఏ కులమైనా మిస్బా కుటుంబానికి ఒకరికే కాదు ఆడబిడ్డలు ఏ మతం ఏ కులమైనా తాము అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి మైనార్టీ పెద్దలు, మదనపల్లి డివిజన్లోని ముస్లిం పెద్దలు, మైనార్టీ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని మనం ఎండబెట్టి ఈరోజు తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళకి 5 లక్షల రూపాయలు, ఒక ఇంటి ప్లాట్, అదేవిధంగా 2.5 లక్షల ఇల్లు అర్బన్ డెవలప్మెంట్ మన హౌసింగ్ ఎన్టీఆర్ గృహకల్పనలో శాంక్షన్ ఇస్తూ రేపు ఎక్కడ ఇలా జరిగినా కూడా అందరం కలిసి మంచి సమాజ నిర్మాణం కోసం పనిచేస్తున్నామని చెప్పి ఆలోచనతో ఈ ప్రోగ్రాం మనం పెట్టడం జరిగింది. దానికి వైసీపీలో ముఖ్యమంత్రి కానీ, ఆ రోజులో ఉన్న ముఖ్యమంత్రి కానీ, లే ఆ రోజున్న జిల్లా మంత్రి కానీ, లే ఈ రాజంపేట ఎంపీ కానీ, అక్కడ ఉన్న
మేము మొదలు పెడితే నువ్వు అది అయిపోతే మేము కూడా ఇచ్చింటాం, అదే మేము చెప్పడం లేదు. ఈ కాన్సెప్ట్ ఇందాక చెప్పాడు మౌలానా, ఈ కాన్సెప్ట్ ఎవరికి వచ్చింది ఆలోచన? జనవాడ చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు. లేకపోతే ఇక్కడ వచ్చేది డబ్బు మసీదులకు ఎన్ని మసీదులకు ఇచ్చారు? తెలంగాణలో ఉన్నప్పుడే కాంపోజిట్ చెప్తారు. నేను మంత్రిగా 2004లో ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు 8,000 మసీదులకు ఇచ్చింది రాష్ట్రంలో, ఒకటి కాదు రెండు కాదు. ఎటువంటి మసీదులు కాపాడాం? ఒకసారి హైదరాబాద్ పోతే ముక్కలు మేకప్ పోయి చూస్తే 100 ఎకరాలు కాపాడారు. ఆ 100 ఎకరాలు
सुल्तान मस्जिद रहमतुल्लाह अलैह वहाँ पे जो जगह है वो आपको उस मस्जिद से उस जगह से आप खिलवाड़ मत करिए, क्योंकि वो जो जगह जो है यहाँ के मदनपल्ली के लोग बहुत सेंसिटिव और बहुत इमोशनली कनेक्टेड जगह है वो। और वहाँ पे 3 बार इज्तिमा भी चला हुआ है। वहाँ पे हमारे एमएलए साहब जो है वहाँ पे एक स्कूल बनना चाहते हैं, हॉस्पिटल बनना चाहते हैं, कॉलेज बनना चाहते हैं, वहाँ पे एक टीपू सुल्तान यूनिवर्सिटी भी बनना चाहते हैं। और आप अगर उस जगह में एक झूठा वादा करके चले जाएं और मुसलमान लोग भूल जाएं, ऐसा तो नहीं होगा। आपको तो सबक सिखा दिया कि।
ऐसा मिसबा फैमिली अगर हमें हाँ भी दिए उनको अभी इंसाफ चाहिए नहीं है, हमें इंसाफ करना हमें पूरे तरह से नुकसान उनको फोन छोड़ को आगे ही सर करके बोलने से जब जब चंद्रबाबू सर से अपॉइंटमेंट ओके करा को भैया खुद उनके पैसे से बहुत सब कुछ अपना खर्चा होया।
బోటులో షికారుకెళ్లిన నారా భువనేశ్వరి నాయనూరు పంచాయతీలో కనకనాచ్యమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన నారా భువనేశ్వరి అనంతరం ఆలయం ముందున్న పాలారు నదిలో బోటులో షికారుకెళ్లిన భువనేశ్వరి తమిళనాడు సరిహద్దులోని కనకనచియమ్మ ఆలయం వద్ద ఎంతో ప్రశాంతంగా ఉంది. పాలారు నదిపై బోటులో ప్రయాణించడం చాలా ఆహ్లాదకరంగా అనిపించిందని మోహన్ నారా భువనేశ్వరి వెల్లడించారు.
అవకాశం.
ప్రియుడే కాలయముడయ్యాడు. 5 ఏళ్ల పాటు సహజీవనం చేసిన మనిషిని అంతమొదించాడు. ఆఖరికి పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యాడు. శనివారం హత్య కేసులో నిందితుడిని తాలూకా పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఈ సందర్భంగా డీఎస్పీ మహేంద్ర, సిఐ కళా వెంకటరమణలు మాట్లాడుతూ మదనపల్లి మండలం సిటిఎం పంచాయతీ పాకాలమంద వీధిలో నివాసముంటున్న లేట్ అర్జునరావు భార్య సావిత్రమ్మ అలియాస్ బుజ్జమ్మ బంధువులతో కలిసి వీధి నాటకాలకు వెళ్లేది. ఖాళీ సమయాలలో భవన నిర్మాణ పనులకు వెళ్లి జీవనం సాగించేది. ఈ క్రమంలో చిన్నాయన చెరువు భూపల్లెకు చెందిన మంజునాథ్ అనే మేస్త్రితో పరిచయం ఏర్పడటంతో అక్రమ సంబంధానికి దారితీసింది. ఇదిలా ఉండగా గత కొంతకాలంగా అతని వద్ద పనులు మానేసి మరో మేస్త్రి వద్దకు పనులకు వెళ్తోంది. దీంతో మంజునాథ్ అనుమానించి ఆమెపై కక్ష పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో 16వ తేదీ రాత్రి పాకలమంద వీధికి దగ్గరలో ఉన్న బీడు భూమి వద్దకు సావిత్రమ్మను రమ్మని ఫోన్ చేశాడు. దీంతో రాత్రి 10 గంటలకు ఆ బీడు భూముల్లోకి వెళ్లగా ఆమెతో ఘర్షణ పడి ఆమె మెడకు ఉన్న టవల్ని ఉరితాడుగా మార్చి ఆ టవలుతో గొంతుకు బిగించి హత్య చేసి పరారయ్యాడు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుని కోసం గాలింపు చేపట్టారు. వారం రోజుల వ్యవధిలోనే నిందితుడు మంజునాథ్ ను పట్టుకుని అరెస్టు చేశారు. అతని వద్ద నుంచి ద్విచక్ర వాహనాన్ని, మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో చాకచక్యాన్ని ప్రదర్శించి నిందితుడిని పట్టుకున్న CI Kala Venkataramana, 1 town SI Ansar బాషాను DSP అభినందించారు.
ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి మనకి లాస్ట్ వీక్ అంటే సండే రోజు నైట్ అయిన మర్డర్ కేసు, సిటిఎంలో అయిన మర్డర్ కేసు గురించి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా మెడికల్కి పంపించేసిన తర్వాత రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ కేసు వివరాల్లోకి వెళ్తే డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆమె పేరు వచ్చేసి సావిత్రమ్మ అలియాస్ బుజ్జమ్మ అని కూడా అంటారు. ఆమె ఏజ్ 45 ఇయర్స్, సిటిఎం తంది. తను యూజువల్గా స్ట్రీట్ ప్లేస్ అంటే ఇప్పుడు నాటకాలు ఉంటాయి, వీధి నాటకాలు, దానికోసం వెళ్తుంటారు. అప్పుడప్పుడు ఈ మేస్త్రి పనులు, బేల్దారి దగ్గర ఈ కూలి పనులు ఉంటాయి కదా, దానికోసం కూడా వెళ్తూ ఉంటారు. సో దీంట్లో అక్యూజ్డ్ మంజునాథ్ అని ఎవరైతే ఉన్నారో తను వచ్చేసి చిన్నాయన చెరువుపల్లి అనే విలేజ్ అనమాట. తను మేస్త్రి పనిచేస్తూ ఉంటాడు అక్యూజ్డ్. సో ఇంకా దీంట్లో కేసు వివరాల్లోకి మనం కానీ వెళ్ళినట్టయితే ఇప్పుడు బేసిక్గా దీంట్లో తనకు మోటివ్ ఏంటి అంటే, ఇలా ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో ఆమె వాళ్ళ హస్బెండ్ ఒక 5 ఇయర్స్ బ్యాక్ చనిపోతారనమాట. చనిపోయిన తర్వాత ఈమె స్ట్రీట్ ప్లేస్తో పాటు ఏదైతే ఉందో బేల్దారి పనుల కోసం ఈ మేస్త్రి ఎవరైతే ఉన్నాడో మంజునాథ్ దగ్గర వెళ్తూ ఉండేది. సో అక్కడి నుంచి ఏంటంటే ఇంకా వాడు అప్పటి నుంచి కూడా కొంచెం ఇల్లీగల్ అఫైర్ అనేది డెవలప్ చేసుకోవడం కూడా జరిగింది. అయిపోయిన తర్వాత కూడా కొంచెం ఏదైనా తనకి ఏదైనా హెల్ప్ చేయాలన్నా కానీ అట్లాగా కొంచెం క్లోజ్ అవ్వడం కూడా జరిగిందనమాట. సో ఇది ఇలా ఉంటే రీసెంట్ టైమ్స్లో ఏమైందంటే ఆమె ఇప్పుడు ఇక్కడ ఈ మంజునాథ్ దగ్గరికి పనికి వెళ్ళడం కూడా కొన్ని రోజుల తర్వాత కొంచెం రోజుల ముందు ఆపేసింది. ఆపేసిన తర్వాత ఈడు కొంచెం ఏం చేశాడు, లైక్ నా దగ్గర ఆపేసినావు, ఇంకా నీకు వేరే అఫైర్లు కూడా ఏవో ఉన్నట్టున్నాయని అక్కడ నుంచి ఇంకా కంటిన్యూగా గొడవలు పడ్డము, లైక్ ఆ మీద గ్రడ్జ్ పెట్టుకోవడము, లైక్ ఇట్లా గొడవలు పడుతుండడం అనేది కంటిన్యూగా జరుగుతూ పోయింది అది. సో అది అయిపోయిన తర్వాత ఈడు ఏం చేస్తాడంటే రీసెంట్ టైమ్స్లో కూడా ఈమె ఇట్లా వీడి ఇంటికి వచ్చి పోతూ ఉంటే కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం మందలించడం కూడా జరుగుతుంది అనమాట. లైక్ ఇట్లా వస్తున్నాడు అని కూడా చెప్తారు. సో దాని తర్వాత వీళ్ళిద్దరు గొడవలు పడి వీడితో మాట్లాడడం కూడా ఆపేస్తుంది. ఆపేసిన తర్వాత ఇప్పుడు 16వ తారీఖు నైట్ 9:30 ఆ టైంలో ఎప్పుడైతే ఆ రోజు మర్డర్ అవుతుందో ఆ రోజు 9:30 PMకి ఆమె కాల్ చేసి ఇప్పుడు ప్లేస్ ఏదైతే ఉందో చనిపోయిన ప్లేస్కి రమ్మని చెప్తారనమాట. రమ్మని చెప్పిన తర్వాత అక్కడ కూడా లైక్ ఇదే విషయానికి మళ్ళీ కూడా గొడవలు పడడం, మళ్ళీ అదే విషయానికి గొడవ పడతారు. లైక్ నువ్వు నాతో మాట్లాడలేదు, ఇంకా వేరే అఫైర్లు ఏవో ఉన్నాయి నీకు అన్నట్టు కొంచెం దాని గురించి గొడవ పడేది అనేది అప్పుడు కూడా జరుగుతుంది. సో ఆ టైంలో వాడు ఏం చేస్తాడంటే ఆమె రావడం కూడా టవల్ వేసుకొని వస్తుంది అనమాట. ఆ టవల్ ఏదైతే ఉందో
టమోటా మార్కెట్ యార్డ్ లో సెక్రటరీ డైరెక్టర్లతో కలిసి AMC chairman Jangala Sivaram Royal press meet నిర్వహించారు.
ఈ సందర్భంగా AMC chairman Jangala Sivaram Royal మాట్లాడుతూ దాదాపు 2 నెలలుగా మదనపల్లి టమాటో మార్కెట్ యార్డు గురించి ఏఎంసీ పాలక మండలి సభ్యులు అందరూ కలిసి విచారణ చేశామని, అలాగే ఏపీ మాస్ అనే సంస్థ 1380 మంది రైతులు, రైతు గ్రూపు సభ్యులతో మాట్లాడటం జరిగిందని, మదనపల్లి చుట్టుపక్కల మార్కెట్లలో జాక్పాట్ లేకుండానే ఆక్షన్ జరుగుతుందని, అక్కడి వ్యాపారస్తులకు మంది యజమానులను రాని నష్టం మదనపల్లి టమోటో మార్కెట్లో వ్యాపారస్తులకు యజమానులకు మాత్రం నష్టం ఎందుకు వస్తుందని అన్నారు. 100 క్రేట్లకు 4 నుంచి 10 క్రేట్ల వరకు జాక్పాట్ పెడుతున్నారని, దీని వలన రైతులు నష్టపోతున్నారని అన్నారు. కాబట్టి టమోటో మార్కెట్లో జాక్పాట్ విధానాన్ని రద్దు చేయాలని సెక్రటరీ మండి యజమానులతో కలిసి మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నామని, 2-3 రోజులలో మదనపల్లి టమోటో మార్కెట్ యార్డులో జాక్పాట్ విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తామని తెలిపారు. జాక్పాట్ రద్దు చేయడానికి కొంతమంది మండి యజమానులు కూడా సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో tomato market secretary Jagadish, vice secretary Abhilash, vice chairman Ramisetti Anjaneyulu, డైరెక్టర్లు గడ్డం లక్ష్మీపతి, సుబ్రహ్మణ్యం రెడ్డి, మున్నా నాయక్, జిలాని నరసింహులు, శ్యామలమ్మ, శంకర్ నాయుడు, డాన్స్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యార్డ్లో, టమాటా మార్కెట్ యార్డ్లో ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, దాదాపు 2 నెలల నుంచి కూడా పూర్తిగా మదనపల్లి మార్కెట్ యార్డ్ గురించి అఫిషియల్గా, అన్అఫిషియల్గా అన్ని రకాలుగా కూడా ఇక్కడున్న పాలక మండలి సభ్యులు, నేను అందరూ కూడా విచారించడం జరిగింది. ఇక్కడే కాదు, నిమ్మనపల్లి మార్కెట్ యార్డ్లో కూడా విచారించడం జరిగింది. ఎవరిని? రైతుల్ని. ఫస్ట్ రైతులతోనే మాట్లాడినాం, ఇండివిజువల్గా మాట్లాడినాం, గ్రూపులతో మాట్లాడినాం. కొంతమంది దాదాపు ఏపీ మాస్ అనే సంస్థ 1380 మంది రైతులు ఎన్రోల్మెంట్ చేసినారు నిమ్మనపల్లి మండలంలో. మదనపల్లి మండలంలో కూడా కొంచెం తక్కువ మంది ఎన్రోల్ చేసినారు, బట్ ఆడ ఎక్కువ మంది ఎన్రోల్ చేసినారు. వాళ్ళందరితో కూడా గ్రూప్ సభ్యులతో మాట్లాడడం జరిగింది. గ్రూప్ అంటే మహిళా గ్రూపులు కాదు, రైతుల గ్రూపులు. ఆ రైతుల గ్రూపులో మేము మాట్లాడిన తర్వాత ఇక్కడ నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఎన్నో రకాలుగా కూడా ప్రక్షాళన చేయాలని పాలక మండలి మేమందరం డిసైడ్ చేయడం జరిగింది. మొట్టమొదటిగా ప్రతి రైతు వెంట
జాబ్ కార్డ్ అనేది పూర్తిగా నిషేధించాలని చెప్పి మేము సర్క్యులర్ ఆల్రెడీ పంపించున్నాము. ఇప్పుడు కూడా పాలక మండలి తీర్మానం ప్రకారం బుధవారం నుంచి 26వ తారీఖు నుంచి పూర్తిగా జాబ్ కార్డ్ లేకోకుండా చేయాలని చెప్పి మేము సర్క్యులర్ పంపిస్తాము. మా సిబ్బంది పాలక మండలి సహకారంతో కూడా మేము ప్రతి మండీకి వెళ్ళి విచారి చూస్తాము, ఆక్షన్ని పరిశీలించడం జరుగుతుంది. తర్వాత ఈ జాబ్ కార్డు చిన్న క్రేట్లు అనేది పెడితే, చిన్న క్రేట్లు పెట్టేదానివల్ల జాబ్ కార్డు పెట్టడానికి అవకాశం అనేది ఉండదు. ఈ చిన్న క్రేట్లు కూడా నేను పాలక మండలికి చెప్తున్నా, నేను జనవరి 15 పైన మంచి రోజులు ఉన్నాయి. జనవరి
ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వీకోటలో భారీ ముస్లింస్ మైనార్టీలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన మైనార్టీ నాయకులు.
అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కండువా కప్పుకున్న వీకోట ఉప సర్పంచ్ ఆక్మాల్ ఖలీల్ మరియు ఎంపీటీసీ వార్డు మెంబర్లతో పాటు దాదాపు 50 కుటుంబాలు టీడీపీలో చేరారు. గడిచిన 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వం మైనారిటీలకు ఏమీ చేయలేదని, అందుకే టీడీపీలో చేరామని మైనార్టీ నాయకులు అన్నారు. అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో మైనారిటీకి అభివృద్ధి ఏమాత్రం జరగలేదని, మైనార్టీకి అభివృద్ధి జరగాలంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వీకోటకు ముస్లిమ్స్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వీకోటకు ముస్లిమ్స్ రెసిడెన్సీ కాలనీ తీసుకుని వచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదే. అలాగే ముస్లిమ్స్ ఇమాన్యులకు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం రాష్ట్రంలో అందజేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కింది. హజ్ యాత్రకు వెళ్లే మైనార్టీలకు 85,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేసిన తెలుగుదేశం పార్టీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయని, రాష్ట్రంలో మైనార్టీకి ముందడుగు వేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అన్నారు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. ముస్లిమ్స్ మైనార్టీలకు ఎటువంటి సహాయం కావాలన్నా మీకు అందుబాటులో ఉంటానని ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అన్నారు.
ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవడం, ముఖ్యంగా మైనారిటీ, ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటారు. చిన్నప్పుడే వాళ్ళని పనులకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తారు. వాళ్ళని చదివించాలా, వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలా, వారికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రత్యేకంగా మైనారిటీలకు చేయాలా అనేటువంటి ఆలోచన మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కీర్తి నందమూరి తారక రామారావు.
తన భూమిని కాజేయాలని దాయాదులు కుట్రలు పన్నుతున్నారని ములకల చెరువు మండలం దేవుల చెరువుకు చెందిన రెడ్డం లక్ష్మీదేవి ఆరోపించారు.
శనివారం the Madanapalle press club నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తమ గోడును విన్నవించుకుంది. ఈ సందర్భంగా లక్ష్మీదేవి మాట్లాడుతూ తన భర్త రెడ్డెం రామిరెడ్డికి పూర్వీకుల నుంచి సంక్రమించిన సర్వే నెంబర్ 225లోని 1.21 ఎకరాలు భూమిపై దాయాదుల కన్ను పడిందని, ఇదే క్రమంలో తన భర్త రామిరెడ్డి, కుమారుడు మోహన్ రెడ్డిలను కోల్పోవటం జరిగిందని రోధించింది. అయితే తన భూమిని కాపాడుకోవడం కోసం అధికారులు, పోలీసులు చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదని ఆరోపించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు రాయల్ ఖనీ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో భూ కబ్జాలు మితిమీరిపోయాయన్నారు. ఖాళీ స్థలం కనపడినా, ఖాళీ భూమి కనపడినా కబ్జా చేయడమే కబ్జాదారుల పని అని అన్నారు. రెడ్డం లక్ష్మీదేవి తన సొంత భూమికి సంబంధించిన పత్రాల కోసం కాళ్ళగిరి గేలా తిరిగినా న్యాయం జరగకపోవడం దురదృష్టకరమన్నారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ కార్యాలయంలో అర్జీ సమర్పించింది. ఆమె సమస్యపై ములకల చెరువు సీఐని విచారణ జరపాలని ఆదేశించినప్పటికీ ఎటువంటి స్పందన లేదన్నారు. సంవత్సరం క్రితం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో కీలక ఫైల్స్ దగ్ధమయ్యాయని, అందులో ఎంతో మంది పేదవారికి చెందిన భూముల పత్రాలు కాలిపోయాయన్నారు. అదే తరహాలో ఈ ప్రాంతంలో కబ్జాలు సైతం పెరిగిపోయాయన్నారు. పేదల భూములను, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఒకరిద్దరిని అలా శిక్షిస్తే కబ్జాలకు చేసే వారిని భయం పుట్టిస్తుందన్నారు. ఇప్పటికైనా ఎవరూ లేని రెడ్డెం లక్ష్మీదేవి పరిస్థితిని అర్థం చేసుకుని కలెక్టర్, సబ్ కలెక్టర్, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు ఆమె భూమికి సంబంధించిన రికార్డులు అందజేసి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. బాధితురాలికి న్యాయం జరిగే వరకు జనసేన తరపున పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చక్రి పాల్గొన్నారు.
మదనపల్లిలో అంత జరుగుతా ఉండే ఫైళ్ళు రోజు ఒక స్కాములు జరుగుతూనే ఉన్నాయి. మనము స్ట్రిక్ట్ ఆఫీసర్లు ఉన్న చేసి ఎన్కౌంటర్ చేయాలి ఇట్లాంటి వాళ్ళు. ఈ అమ్మ కొడుకుల్ని వీళ్ళ భర్తని చంపిన వాళ్ళని. లేదనుకో మదనపల్లి భ్రష్టు పట్టిపోతుంది. ఎవరినో ఒకరిని ఎన్కౌంటర్ చేయాలి. ఇదే మరి యోగి, ఇదే యూపీలో ఎట్లా జరిగింటే ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ ఎన్కౌంటర్ చేయంటాడు. ఆంధ్రప్రదేశ్లో అదేం కర్మ, శాంతి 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 అని కూడా ఏం శాంతి ఏం చేస్తున్నారో అర్థం కాల. ఇప్పుడు ఆమెకు ఎవరు సబ్ రిజిస్టర్ దగ్గర పోతే నేను పోయినా సబ్ రిజిస్టర్ ఆమె బాగా చూడండి, సబ్ రిజిస్టర్ ఏమంటున్నాడు, పో పో సబ్ రిజిస్టర్ ఏమో ఒప్పుకున్నాడు, పో చూడుపోని. వెనకాల ఫైల్ అంతా మాయం. మదనపల్లిలో ఫైళ్ళు మాయం చేస్తా అంటే ఒక ముఠా ఉంది, బ్యాచ్ ఉంటారు. వాళ్ళ గురించి నేను ఇప్పుడు చెప్తాను వినండి. ఎవరు ఈడ జెడ్పీ స్కూల్ సుబ్రహ్మణ్యం స్వామి మొత్తం పట్టా ట్రాన్స్ఫర్ కొట్టి వాళ్ళ ఇంట్లో ఏసీబీ రైడ్ చేసినారు, విఆర్ఓ వాడు ఒక దొంగ. ఇంకోడు వచ్చి ఆర్టీసీ ఎంప్లాయ్ రిటైర్డ్, అతను వచ్చి టోటల్ ఫైల్ ఆయన దగ్గర ఉన్నాయి. ఆర్టీసీ పేరు చెప్పను, ఆర్టీసీ ఎంప్లాయ్ వానికి మాకు అర్థమవుతుంది. ఈ ఫైల్ అంతా 20 మందిని పెట్టుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ రోజు తిరుగుతుంటారు. ఇదే పని బీదోళ్ళ భూములంతా నాశనం చేసేసేది, మదనపల్లి సర్వనాశనం చేసేది. మదనపల్లి బతకాలి, ఇట్లాంటి వాళ్ళు బీదోళ్ళు బాగుపడాలంటే ఈ ఒక స్పెషల్ ఆఫీసర్ వేయాలి. ఎవడన్నా తప్పు చేస్తే ఎన్కౌంటర్ చేయాలి. ఒక 2 ఎన్కౌంటర్ చేస్తే లతీఫ్ అప్పుడు ఎన్కౌంటర్ చేశాడు మదనపల్లి. అట్లా ఎన్కౌంటర్ చేస్తేనే మదనపల్లి బాగుపడుతుంది. ఎందుకు ఫైల్ మాయమైపోతున్నాయి, కాల్ చేస్తున్నారు ఫైల్. భావితరాలకి మదనపల్లిలో ఏ భూమి ఉండదు.
అతను లేకుండా చేస్తే నా బిడ్డలు లేకుండా చేసినారు.
చెప్పు చెప్పు
రికార్డులు దాచిపెట్టేస్తా ఉన్నారు, దౌర్జన్యం చేసి కొట్టి బిడ్డలకు వస్తున్నారు. ఇంటికాడ లేకుండా గెల్లేసుకొని నేను బతుకుతా ఉన్నా. నాకెవరు దిక్కులేరు, నాకెవరు లేరు. నా భూములన్నీ ఆక్రమించుకుంటా ఉన్నారు.
చెప్పు, నీ కొడుకుని చంపేసి నీ భూములు చెప్పు.
నా మొగుని చంపేసినారు, నా బిడ్డని చంపేసినారు. నాకెవరు దిక్కులేరు. నేను కలెక్టర్ ఆఫీస్ తిరిగినా, విజయవాడకి తిరిగినా, ఏంది చేయకుండా ఉన్నారు. 3 సార్లు సర్వే వాళ్ళు వస్తే రానీయకుండా చేసేసినారు.
నేను మాట్లాడుతున్నా.
న్యాయం ఉంది, నాది నాకు ఇప్పించి ఇచ్చేయాల.
మదనపల్లి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మార్పూరి సుధాకర్ నాయుడు తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఓ దినపత్రికలో తెలుగు యువత నాయకులు కట్టా దొరస్వామి నాయుడిని తాము విమర్శించినట్లు తప్పుగా ప్రచురించారని, ఈ వార్తను తాము పూర్తిగా ఖండిస్తున్నట్లు సుధాకర్ నాయుడు తెలిపారు.
అధ్యక్షులు ఎన్టీ రామారావుతో కలిసి పనిచేశామని, పార్టీ నిజమైన కార్యకర్తలను ఎప్పటికీ దూరం చేసుకోదని, కట్టా దొరస్వామి నాయుడు పార్టీ ప్రతిష్ట కోసం 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నారని, వారితో కలిసి మేము కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించామని, అలాంటి వ్యక్తిపై ఆరోపణలు చేసినట్లు తప్పుగా వార్త ప్రచురించడం బాధాకరమని అన్నారు.
సభలో దొరస్వామి నాయుడును మేము విమర్శించినట్టు ఒక వార్త వచ్చింది. అది పూర్తిగా నిరాధారము, ఖండిస్తా ఉన్నాము. మేము ఒక వ్యక్తిని ఖండించేది కానీ దూషించేది కానీ ఉండదు. పార్టీ వెల్విషర్గా ప్రతిరోజు పార్టీ ఏమేమి ఉంది పార్టీ డెవలప్మెంట్కే చూస్తాము. 83 నుండి పార్టీలో ఉన్నాము. చంద్రబాబు నాయుడు వచ్చినాక బాగా యాక్టివ్ అయినాము. పదవుల్లో, పార్టీ పదవుల్లో ఉన్నాము కానీ ఏ రోజు పదవులు అడగలేదు.
ఒకరిని ఒక నియోజకవర్గం బాగా వస్తా ఉందంటే దాన్ని డెవలప్ కావాలని కోరుకుంటాము. తంబళ్లపల్లి నియోజకవర్గం నాకు మదనపల్లి నియోజకవర్గం ఎంతో తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా అదే దీంట్లో నేను ఎప్పుడు ఉన్నాను. ఈసారి తంబళ్లపల్లి నియోజకవర్గానికి జయచంద్ర నాయుడు రాలేదు, పోలేదు. మేము వచ్చి పిలవలేదు, మేము పోలేదు. దొరసాని నాయుడు నేను కానీ మస్తాన్ కానీ ఏదో అన్నామనేది పొరపాటు. మేమిద్దరం పక్క పక్కనే కూర్చో అన్నాము. అది జరుగుతా ఉండేంతసేపు ఆయన పరామర్శించేంతసేపు ఆయన కూడా మొదట ఒళ్ళు చూసుకో అని ఒక అడ్వైజ్ ఇచ్చి వచ్చినాం తప్పితే రాజకీయం మాట్లాడలేదు.
కుప్పం మండలం కూర్మానిపల్లిలో ఇంటింటి తనిఖీలు నిర్వహించిన కర్ణాటక పోలీసులు. తనిఖీల్లో భారీ మొత్తంలో నగదు స్వాధీనం చేసుకున్న కర్ణాటక పోలీసులు.
కూర్మానిపల్లెలో నవీన్ అనే యువకుడి ఇంటిలో నగదు కనుగొని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. నగదు మూలం దోపిడీ కేసుతో సంబంధం ఉందా పరిశీలిస్తున్న దర్యాప్తు అధికారులు. నవీన్ను ప్రశ్నించేందుకు కర్ణాటక పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. స్వాధీనం చేసిన మొత్తం నగదు వివరాలు వెల్లడి కావాల్సి ఉంది. బెంగళూరు, కుప్పం కనెక్షన్లపై కర్ణాటక పోలీసులు వేగంగా దర్యాప్తు కొనసాగింపు. ఆంధ్ర, కర్ణాటక పోలీసుల సంయుక్త సమన్వయంతో విచారణ. మరోవైపు బెంగళూరులో ఏటీఎం క్యాష్ రీఫిల్ టీంపై జరిగిన ఘరానా దోపిడీ కేసులో కీలక ఆధారాలు దొరికినట్లు సమాచారం. రిజర్వ్ బ్యాంకు అధికారులమంటూ బెదిరించి ధనులను 7 కోట్ల రూపాయల నగదులతో పరారైన ఘటనలో కొత్త మలుపు. దోపిడీకి వాడిన కారు నాలుగో రోజు గుడిపాల వద్ద 190 రామాపురంలో లభ్యం. దుండగులు అర్ధరాత్రి దొంగతనం చేసిన నగదును వేరే కారుకు మార్చి కారును అక్కడే వదిలి వెళ్లినట్లు అనుమానం. ఘటనా స్థలంలోని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించిన బెంగళూరు పోలీసులు లభించిన కారును బెంగళూరుకు తరలించి ఫారెన్సిక్ పరిశీలనకు పంపిన దర్యాప్తు బృందం. బెంగళూరు దోపిడీ కేసు, కుప్పం నగదు స్వాధీనం రెండు విచారణలను కలిపి చూస్తున్న ప్రత్యేక దళం. దర్యాప్తులో ఇంకా బయటపడాల్సిన అనేక కీలక అంశాలు, మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ విభాగం వారు ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ సెల్ వారి ఆధ్వర్యంలో వాల్యూ చైన్ యాక్టివిటీస్ ఎగ్జిబిషన్ అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో dean administration doctor Seemantha Basu మాట్లాడుతూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక వస్తువును మార్కెట్లోకి తీసుకురావడంలో నాణ్యత, ధర, వినియోగదారునికి చేరే వేగం వంటి అంశాలు కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. ఈ నేపథ్యంలో కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి తీసుకోవాల్సిన నూతన వ్యాపార పద్ధతులు మరియు వ్యూహాలపై విద్యార్థులు అవగాహన పెంచుకోవాలని అన్నారు. పరిశ్రమ స్థాపనకు అవసరమైన ముడి సరుకు లభ్యత, తయారీ ప్రక్రియ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మార్కెట్ అవసరాలు, అమ్మకాల వ్యూహాలు వంటి విషయాలను చిత్రాలు మరియు మోడళ్ల ద్వారా విద్యార్థులు వివరించారు.
Dairy, cement, petroleum, oil, jewellery, paper, tea వంటి 8 పరిశ్రమల ఆధారంగా వాల్యూ చైన్ ప్రాసెస్ను ప్రదర్శించారు. అదేవిధంగా కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడంలో ఉపయోగపడే ఆధునిక సాంకేతిక పద్ధతులపై కూడా అవగాహన పొందారు. Dean School of Management Doctor Bhanusri Reddy మాట్లాడుతూ వాల్యూ చైన్ ప్రాసెస్ వంటి మెళకువల ద్వారా విద్యార్థులు వ్యాపారవేత్తలుగా స్వయం సమృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ మరియు associate professor doctor KV Geethadevi, IIC coordinator doctor Arul Kumar, doctor E Gnana Prasuna, Srikanth మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.